హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనం Biceps workout అనేది చేసాం ఫ్రెండ్స్. Biceps workout లో వచ్చేసి ఒక త్రీ వేరియేషన్స్ అనేది ట్రై చేశాను ఇంటి దగ్గర నుంచి ఎలా చేయాలని. సో ఫస్ట్ మనం ఏంటంటే వార్మప్ అనేది చేసాం అనమాట. వార్మప్లో వచ్చేసి ప్రతిసారి నేను చెప్పినట్లే ఫ్రీ స్క్వాట్స్ అనేది ఫోర్ సెట్స్, ప్రతి సెట్కి వచ్చేసి twenty five rep twenty five rep అనేది చేస్తాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత పుషప్స్ అనేది కొడతాను, కొంచెం ఇంక్లైన్గా కొడతాను అనమాట. ఈ పుషప్స్ కూడా పుషప్స్ కొట్టడం వల్ల చెప్పాను కదా, మనం ఇంటి ఇంట్లో ఉండే వర్కౌట్ చేసేటప్పుడు చెస్ట్ బిల్డ్ చేసుకోవచ్చు. చెస్ట్ బిల్డ్ చేసుకోవడానికి కానీ ట్రైసెప్ మజిల్స్ కానీ, సో ఇది అప్పర్ బాడీకి బాగుంటుంది. సో అందుకని నేను వచ్చేసి పుషప్స్ అనేది చేస్తాను. పుషప్స్ అనేది మ్యాండేటరీగా చేయండి, చెస్ట్ చాలా బాగా బిల్డ్ అవుతుంది. తర్వాత వచ్చేసి మన ట్రైస్కి కూడా కొంచెం పడుతుంది. ట్రైస్ అనే కాదు, సో మనం ఇది చేయడం వల్ల, పుషప్ చేయడం వల్ల కొంచెం బాడీ అనేది బాగా యాక్టివేట్ అవుతుంది. హోమ్ వర్కౌట్ చేసే ప్రతిసారి ఒకసారి ట్రై చేయండి ఈ పుషప్స్ అనేది. పుషప్స్ కొట్టామంటే సో చెస్ట్ బాగా బిల్డ్ అవుతుంది. అలాగే మనం వర్కౌట్ గురించే కాకుండా ఇంటి దగ్గర ఉండి, సో మనం ఇక్కడ విలేజ్లో పల్లెటూరులో ఉండి ఏమేమి ఫుడ్ తినాలో డైట్ ప్లానింగ్ అనేది చేస్తూ చెప్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం ఇది సిమెంట్ రాయి అనేది తీసేసుకొని సో క్లోజ్ గ్రిప్లో వచ్చేసి కొడుతున్నాను అనమాట. క్లోజ్ గ్రిప్ మనం డంబుల్లో చేస్తాం కదా, డంబుల్ హ్యామరింగ్ లాగా. సో అలాగే డంబుల్ హ్యామరింగ్ చేసినట్టే ఇది వచ్చేసి ఫోర్ సెట్ చేశాను అనమాట. ఫోర్ సెట్స్ ప్రతి ప్రతి ఒక్క సెట్ వచ్చేసి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ర్యాప్ అనేది చేశాను. చేసేటప్పుడు మన షోల్డరు అంటే మన హ్యాండ్స్ అనేది మూమెంట్ అనేది ఉండకూడదు. మన హ్యాండ్స్ అంటే ముందుకి వెనక్కి అలా కాకుండా చూడండి, నా హ్యాండ్స్ అనేది స్ట్రైట్గా పెట్టుకున్నాను, నా బాడీ అనేది కదలకుండా సో అలాగే ఉందన్నమాట. బాడీ కదలకుండా బాడీ యాక్టివేట్గా అంటే బాడీ స్ట్రైట్గా పెట్టుకొని చేయండి. ప్రతి ర్యాప్ కొంచెం ఫీల్ అవుతూ అక్కడ వర్కౌట్ పడుతుందా లేదా అని చూసుకొని మాత్రమే చేయండి. ఎలా పడితే అలా చేసుకోవద్దు, ఎందుకంటే మనకి ట్రైనర్స్ పక్కన ఉంటే వాళ్ళు గైడ్ చేస్తారు. మనం ఇంటి దగ్గర ఉండే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగానే చేసుకోవాలి. ఇంజూర్ లేకుండా బాడీలో మనం వర్కౌట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి సెకండ్ సెట్ కొడుతున్నాను. కొంచెం కెమెరా దగ్గరికి పెట్టుకున్నాను కాబట్టి అదే ఫోను అలా కొంచెం బాగా క్లోజ్లో కనపడుతుంది అనమాట. చూడండి, నాకు ఇంటి దగ్గర నుంచే చేస్తున్నాను కాబట్టి సో ఇప్పుడు కూడా నా బాడీ అనేది ఏమాత్రం ఆ షేప్ అనేది తగ్గలేదు. ఆ షేప్ తగ్గకుండా అలాగే మెయింటైన్ చేసుకుంటున్నాను. సో రెగ్యులర్గా చేస్తూ ఉండండి, బాడీ అనేది ఖచ్చితంగా బిల్డ్ అవుతుంది. ఫుడ్ అనేది కూడా మ్యాండేటరీ. ఫుడ్ అనేది పెద్ద రోజు కోడిగుడ్లు చికెనే తినాలని కాదు, మనం తినే ఫుడ్ ఏదైనా సరే కొంచెమైనా సరే కొంచెం క్వాలిటీ ఉండేటట్టుగా చూసుకొని తిన్నామంటే సో మన బాడీకి బాగా అంటే కొంచెం ప్రోటీన్ సోర్స్ లాగా ఉండేలాగా వస్తుందన్నమాట. ఆ ఫుడ్ డైట్ కూడా చాలా తక్కువ తింటాను నేను. డైలీ ఏమేమి తింటాను అది ఇంకా నుంచి వీడియో ప్రతి వీడియోలో మనకి ప్రతిరోజు అది పెడతాను అనమాట. కొంచెం వెయిట్ పెంచాను, వెయిట్ సరిపోలేదని వెయిట్ పెంచి లాస్ట్ సెట్ కొట్టాను అనమాట. సో ఇది కొడుతుంటే సూపర్గా ఉంది. ఒకసారి ఇటుక రాళ్ళు మీ దగ్గర ఏ రాళ్ళు ఉన్నా సరే ఒకసారి ట్రై చేయండి, బాడీ కండిషన్ ఎలా వచ్చింది చేసిన తర్వాత. సో అందుకే అది అలా చూపించాను. చూడండి, ఇటుక రాళ్ళు పెట్టి కొడుతుంటే అదే సిమెంట్ రాళ్ళు బాడీ బాగా పంప్ అవుతుంది. ఇంకో ర్యాప్ ఇంకో ర్యాప్ అనేలాగా వచ్చింది అనమాట నాకు, చేశాను అనమాట.
సో ఇలా వర్కౌట్ చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉండి బాడీ మనం సూపర్గా బిల్డ్ చేసుకోవచ్చు. సింగిల్ ఆర్మ్ అదే డంబుల్ కార్లు కొడుతున్నాను. సో ఇది కొంచెం వెయిట్ ఎక్కువైపోయింది, అందుకే ఎక్కువ ర్యాపిడేషన్స్ అనేది దీంతో చేయలేకపోయాను. అయినా కూడా ట్రై చేసా ఒక ఫైవ్ ఫైవ్ చేద్దామని, ఫైవ్ ఫైవ్లో కొట్టలేకపోయా. బట్ బాడీ అనేది బెండ్ అవ్వకూడదు కాబట్టి అప్పటికి చాలా అంటే పట్టుకొని కొట్టాను అనమాట. ఎక్కడ కూడా బాడీ బెండ్ అవుతున్నా ఏదైనా అన్నెసెసరీ ఫీలింగ్ కలిగిందంటే మాత్రం ఆ వెయిట్స్తో మీరు చేయొద్దు, తక్కువ వెయిట్తోనే తీసుకొని తక్కువ వెయిట్తోనే చేయండి, బాడీ అనేది బిల్డ్ అవుతుంది. ఎగ్జాంపుల్ నేనే నా ఇంటి దగ్గర ఏమి వస్తువులు లేకపోయినా సరే నేను నాకున్న వస్తువులే అంటే ఈ సిమెంట్ రాళ్ళు అనేది చూసుకున్నాను, సిమెంట్ రాళ్ళతో కొట్టాను అనమాట. లాస్ట్ వచ్చేసి మన ఫ్యూచర్ కాళ్ళు కొడతాం కదా, సో ఇలా కూర్చేసుకొని ఇలా కూర్చొని సో ఒకసారి ట్రై చేయండి, ఇలా కూర్చొని చేయొచ్చు, బాగుందనమాట. ఫ్యూచర్ కార్లో ఇలాగే ఒక ఫోర్ సెట్ చేశాను అనమాట. ఫిఫ్టీన్ చేశాను, కొన్ని వచ్చేసి ట్వంటీ ర్యాప్ కూడా వచ్చింది. చేస్తుంటే ఫ్యూచర్ కాల్స్ లాగా బాగా పడ్డాయి నాకు, కొంచెం ఇక్కడ ఎఫెక్ట్ అనేది తెలిసింది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పొజిషన్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి, షోల్డర్ విత్ లెగ్స్ పెట్టుకొని మన షోల్డర్లు కూడా కరెక్ట్గా పెట్టుకోండి. ఎలా అంటే కిందకి జారేసినట్టు పైకి వెళ్ళినట్టు అలా కాకుండా చూసి కరెక్ట్గా చేసుకున్నాను అనమాట. ఫైనల్గా మన Biceps workout అయిపోయిన తర్వాత మన బాడీ కండిషన్ అంటే ఎలా ఉంది. సో నచ్చినట్లయితే లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మన ఛానల్ అనేది గ్రో అవుతుంది అనమాట. మీ సబ్స్క్రైబ్ లైక్ చేయడం వల్ల మన నా ఛానల్ గ్రో అవుతుంది. సో గ్రో అవడం వల్ల నాకు కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి లైక్ అనేది చేయండి. Thank you friends, thanks for watching. ఇంకోటి వచ్చేసి మన ఛానల్లో ప్రతిరోజు రెగ్యులర్గా నేను ఏది ఫుడ్ తింటాను ఏంటి ఎలా అని గైడెన్స్ కూడా ఇస్తాను, కామెంట్లు అడుగు.